Praise the Lord, hallelujah. చెప్పాలండి గట్టిగా హల్లెలూయా. ఓకే, ముందుగా దేవత దేవునికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, ప్రత్యేకంగా మరి సిఆర్ఎం గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు దినాన మరి ఈ వేదిక మీదండి జీవకిరీట పోటీలు నిర్వహించబడుతున్నాయండి. మరి జీవకిరీటము ఇవ్వడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మరి ఈ స్టేజ్ మీదకి వస్తున్నారండి. మరి యేసుక్రీస్తు వారు ఎవరికి ఇస్తారన్నది మనం చూద్దాము. ఎందుకనంటే ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారండి, శాస్త్రవేత్తలు వస్తున్నారు, మరి మహానుభావులు తెలివైన వాళ్ళు వస్తున్నారు. మరి ఆ బహుమానము అనగా ఆ జీవ కిరీటము ఎవరికి ఇస్తారన్నది చూద్దామండి. ఏంటి ఇంత టేస్టీగా ఉంది? నేను ఆల్రెడీ చెప్పానేమో కదా, నేను ఆల్రెడీ చెప్పాను తనకి. పెండమా పెండమా రావట్లేదేంటి? ఏ పెండమా, ఏం చెప్పా? ఆల్రెడీ నేను క్లీన్ చేయమని చెప్పాను కదా, క్లీన్ చేయి మొత్తం. అసలే విఐపీస్ వస్తున్నారు, అసలే యేసుక్రీస్తు వారు వస్తున్నారు, మరి పెద్ద పెద్ద విఐపీలు వస్తున్నారు, క్లీన్ చేయాలని తెలీదా? నిన్ను పెట్టుకుని చూసా, నాదే బుద్ధి తక్కువ. క్లీన్ చేయి మొత్తం, మొత్తం క్లీన్ చేయాలి నీట్గా. చేసి చేయాలి త్వరగా. దీని బదులు ఇంకొక 500 ఎక్స్ట్రా పెట్టుకుని ఒక్క మంచి పని మనిషిని పెట్టుకుంటే సరిపోనండి బాబు, అనవసరంగా పెట్టుకున్నాను దీన్ని. క్లీన్ చేయాలి త్వరగా, క్లీన్ చేయి, చేసి త్వరగా నీట్గా వేయాలి. అసలే గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు, నీట్గా వేయాలి. డిస్టెన్స్ మెయింటైన్ చేయి. క్లాత్ ఇది క్లీన్ చేయి, నీట్గా క్లీన్ చేయాలి. అసలే యేసుక్రీస్తు వారు వస్తున్నారు, నేను పెట్టుకున్నాను చూసావా, నాదే తక్కువ, బుద్ధి తక్కువ. క్లీన్ చేయి నీట్గా. ఏది ఒక ఆర్డర్, ఏది ఆర్డర్లో వేయాలని తెలీదా? ఆర్డర్లో వేయాలి. చేట చెక్కు అసలు నీ నీచమైన చేతులు అసలు దాని మీద పడకూడదు. అసలే గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు, వెళ్ళు దూరంగా వెళ్ళిపో. అనవసరంగా పెట్టుకున్నానండి బాబు వీడిని. చూద్దాం మరి గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారట, ఎవరు వస్తారన్నది మనం చూద్దాం, వేచి చూద్దాం. టైం పంచువాలిటీ అసలు ఉండదండి, ధనవంతులు అన్న పేరే కానీ అసలు టైం పంచువాలిటీ అనేదే ఉండదు. ఎవరు? ఎవరు మేడం గారు మీరు?
నేనెవరో నీకు తెలీదా?
ఏమో అప్రాన్ చూస్తుంటే కాంపౌండర్ అనిపిస్తుంది నాకు.
నేను కాంపౌండర్ని గట్టా కాదు,
మరి ఎవరండి మీరు?
నేను పెద్ద పేరున్న డాక్టర్ని.
అబ్బో, పేరున్న డాక్టరే.
ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది నా చేత వైద్యం పొందారు.
ఎంతమంది చచ్చిపోయారేటో.
ఎంతో పెద్ద పెద్ద వాళ్ళకి నేనే వైద్యం చేశాను.
అవునా మేడం?
అలాంటిది నేను ఎవరో నీకు తెలీదా?
చెప్పారు కదా మేడం, తెలిసింది మేడం. అయినా మేడం ఇక్కడ మీకు పని ఏంటి మేడం?
ఇక్కడ జీవకిరీటం అనే పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను.
పార్టిసిపేట్ ఎందుకు వచ్చారు మేడం? మంచిది మేడం. అయినా మేడం మీకు ఏ అర్హత ఉంది మేడం జీవకిరీటం పొందుకోవడానికి?
నేను రోజుకి ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నాను. అది తప్పనిసరిగా జీవకిరీటం నాకే వస్తుంది.
ఆహా, నీకే వస్తుంది మేడం. ఓకే మేడం, మంచిది మేడం. కూర్చోండి మేడం, కూర్చోండి. మేడమా చిచ్చి బాబోయ్, అనవసరంగా పెట్టుకున్నాను దీన్ని. ఏ మేడమా, డ్రింక్స్ కుదరగా దూరం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయి, నీ చేతులు అసలు పడకూడదు.
అయ్యగారు, అయ్యగారు. సరే అయ్యగారు.
వెళ్ళు, దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళి నీ బడి అసలు అసలు రాకేటికి. నేను పిలిచినప్పుడు మాత్రమే రాను, అర్థమవుతుందా?
అలాగే అయ్యగారు. సరే అయ్యగారు, సరే సరే అయ్యగారు.
అబ్బో, డాక్టర్ గారు వచ్చారట. మరి ఎంతమందిని కాపాడారో, ఎంతమందిని చంపేశారో చూద్దామండి ఒకసారి. మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి ఒకసారి. ఇదేంటి ఇంకా రావట్లేదు?
జరగండి జరగండి జరగండి, అందరూ జరగండి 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 జరగబోయ్ జరుగు.
ఎవడీడు? రే రే, ఎవడరా నువ్వు? ఎవరయ్యా నువ్వు?
నేను మా మేడం గారు బాడీ గార్డు
ఏంటి బాడీగార్డే? అలాగే ఉన్నావులే, చూస్తుంటే సేమ్ అలాగే ఉన్నాను. ఇందుకే ఏంటి మేడం గారు వస్తున్నారా?
వస్తున్నారు.
ఎందుకు ఏం పేరేంటి మీ మేడం గారి పేరు?
సుబ్బలక్ష్మి
సుబ్బలక్ష్మ. ఎందుకే ఆవిడేంటి, ఆవిడేం చేస్తారు? ఆవిడేం చేస్తారు? గుర్తు రావట్లేదా? చెప్పు ఒకసారి.
ఈ వరుసలేరికే సీఎం అవ్వాల్సింది మేడం గారు.
అబ్బో, వడిసలేరుగా సీఎం అంటే రమ్మనండి మీ మినిస్టర్ గారు, చూద్దాం ఒకసారి.
మేడం గారు, మేడం గారు.
సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి, సుబ్బలక్ష్మి గారికి వందనాలమ్మ, వందనాలు.
ఏంటి వడిసలేరుని బాగు చేయడానికే? అబ్బో,
మీ అందరికీ నా వందనాలు. బాబు వందనాలు. బాబు నీ ఓటు కూడా నాకే వెయ్యాలి.
వందనాలండి, వందనాలండి. ఎందుకు మీది ఏ గుర్తండి?
చూస్తున్నా కదా బగ్గు, మన ఓటు గుర్తు బగ్గు.
బొగ్గ అంటే అండి, ఎందుకు పళ్ళు తోముకునే బొగ్గ, వంట తోముకునే బొగ్గ?
ఏ బొగ్గు అయితే నీకెందుకు బాబు, కరెక్ట్గా బొగ్గును చూసి నువ్వు గుర్తు.
అవునులే మేడం.
ప్రజలకి ఏం చేయబోతున్నా ఎవ్వరికి తెలీదు.
అవునా మేడం? అయినా మేడం మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
ఇక్కడ జీవకిరీటం పోటీలు జరుగుతున్నాయి కదా, ఆ జీవకిరీటం నాకే వస్తుంది.
అవునా, అవునా మేడం? ఎందుకే మేడం మీకు ఏ అర్హత ఉంది మేడం జీవకిరీటం పొందుకోవడానికి?
ఏ అర్హత ఉందని నన్ను అడుగుతున్నావా?
అవును మేడం, ఏ అర్హత ఉందని?
ఇంత పేద ప్రజలకి ఎంతో నేను సహాయం చేశాను, అలాంటిది నాకు రాదా జీవకిరీటం?
అవును మేడం, మీకే వస్తుంది మేడం. ఇంకా ఏం చేశారు మేడం మా ప్రజల కోసం?
చాలా చేశాను, వెనకాల ఎంతో వేసాను చేయడానికి,
ఎందుకు ఏం చేస్తారు? డబ్బు వేస్తుంటారు వెనకాల. ఇంకేం చేశారు మేడం?
చాలా వేసాను, ఇంకా చాలా ఉన్నాయి.
ఏం దాని నుంచి చాలా వేసాను వేసాను అంటున్నారు, ఎందుకు ఏం వేశారో మరి?
డబ్బు డబ్బు.
డబ్బే. తెలుస్తుందిరా మేడం. సరే మేడం, కూర్చోండి మేడం, ఇక్కడ కూర్చోండి.
వందనమ్మ వందనాలు. మన ఓటు గుర్తు బగ్గు.
ఇక్కడ కూడా వదలట్లేదు, ఏం చేస్తాం ఏంటో. మేడం, మేడం కొంచెం మంచిది మేడం, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి మేడం, అసలు ఆవిడ వదలదు. ఏంటో ఏదో విఐపీలు వస్తున్నారు కానీ భయంకరమైన విఐపీలు వస్తున్నారు. చూద్దాం.
నీ ఓటు కూడా నాకే వెయ్యమ్మ బొగ్గు.
మొదటిస్తుంది ఇక్కడ, మొదటిస్తుంది మొత్తం.
ఏ బెడమా, ఏ బెడమా,
అయ్యగారు అయ్యగారు
ఈ నెల నీ జీతం కట్ చేస్తాను, కట్ చేస్తాను అంతే.
అయ్యగారు వద్దు అయ్యగారు, పిల్లలకి అయ్యగారు, అయ్యగారు పిల్లలు, ముగ్గురు పిల్లలు అయ్యగారు, అయ్యగారు క్షమించండి అయ్యగారు, తెచ్చేస్తాను అయ్యగారు.
ఎందుకు నువ్వు మానేసే డ్రింక్ కాస్ట్లీ డ్రింక్ అనేది పడేకు, అదిటిది అది కొట్టానండి, వెళ్ళు దూరంగా వెళ్ళు.
క్షమించండి అయ్యగారు, క్షమించండి అయ్యగారు, అయ్యగారు క్షమించండి.
మినిస్టర్ గారు తప్పైపోయిందండి, ఆడోడు కూడా మీకే వస్తుందిలేండి, ఓకేనా? అయ్యి బాబోయ్, ఏంటో తట్టుకోలేకపోతున్నాను, ఇంకా అనవసరంగా తీసుకున్నాను ఈ యాంకర్ పోస్ట్ నేను. చూద్దాం మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి. అసలే గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు, డాక్టర్ గారు వస్తున్నారు, అలాగే మినిస్టర్ గారు వచ్చారట, వడిసలేరు సీఎం అయిపోద్దంట ఆవిడ. మరి చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారో, ఏ గొప్ప వ్యక్తులు వస్తారో చూద్దామండి ఒకసారి.
చేపలమ్మ చేపలే,
ఎవరు వీడి?
చేపలమ్మ చేపలే, శీలావతి బొమ్మడాలు కడగదిల్లు రావాలమ్మ రావాలి. మన దగ్గర ఎంతో రేటు కాదు, డాన్స్ చీపు.
అబ్బో అబ్బో
రావాలమ్మ రావాలి. ఓ చేపలు తీసుకోండి. వద్దా? నా దగ్గర చేపలు తీసుకోవాలంటే రాసి పెట్టి ఉండాలి.
అబ్బో,
చేపలమ్మ చేపలే, మీరు చూస్తే మంచి డీసెంట్గా ఉన్న చేపలు తీసుకోండి.
అయినా చేపలు అమ్ముతుందండి లోపల ఎవరు పంపించారు? అయినా ఏం చేపలు ఉన్నాయండి మీ దగ్గర? ఏ చూపించండి మా ప్రేక్షకుల కోసం చూపించండి ఒకసారి చేపలు.
శీలావతి బొమ్మడాలు, శీలావతి
అబ్బో, పులస చేపలు లేదండి మరి?
లేదు, బొమ్మడాలు,
పులస అండి, పులస పులస పులస
ఇదిగో పులుసా.
బాగుంది, చాలా బాగుంది. అయినా ఈ లోపల దీని ఎందుకు పంపించారు? ఏ పెండమా, పెండమా, అసలు ఇప్పుడు ఏ పోటీ జరుగుతుందో తెలీదా నీకు?
అయ్యగారు మీరే కదండి
పంపించమని చెప్పేసి ఎవరిని పడితే పంపించేస్తున్నావు నువ్వు?
అయ్యగారు మీరే కదా పంపించమన్నారు లోపలికి.
అవునా, ఎవరిని పడితే పంపించేస్తావు
అయ్యగారు తెలియదు అయ్యగారు.
కొట్టానంటే మరి వెల్. అయినా మేడం ఇక్కడ పని ఏంటి మేడం మీకైనా?
ఇంత మంచి జనాలు ఉంటే నా చేపల వ్యాపారం జరుగుతుందని నేను వచ్చాను.
అవునా మేడం, అసలు ఇక్కడ ఏ పోటీ జరుగుతుందో మీకు తెలుసు అసలు?
ఏం చేస్తేటి?
అసలే జీవకిరీట పోటీలు జరుగుతున్నాయి, అసలే యేసుక్రీస్తు వారు వస్తున్నారు, మీకు ఏ అర్హత ఉందండి?
నాకే అర్హత ఉందా? నేను ఇంతమంది చేపలు అమ్ముతున్నా, వెనకాల ఎన్నో చెరువులు ఉన్నాయి.
చాలా సార్లు ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి,
అబ్బో అవునా మేడం, అసలు ఇంకే అర్హత ఉంది మేడం మీకు? ఇంకే అర్హత ఉంది మీకు? చెప్పండి మా ప్రేక్షకులు చెప్పండి ఒకసారి.
చాలా చెరువులు ఉన్నాయి నా వెనకాల.
ఒకటే ఇలాగ అనుకుంటండి. మంచిది, కూర్చోండి, అలా కూర్చోండి.
బాబు చేపలు పడి దించు బాబు అంతా.
అబ్బా సరిపోయింది. ఏ బెండమా, ఏ బెండమా, ఆ చేపలు పుట్టినట్టు దింపమ్మా, కొంప తట్టుకోలేకపోతున్నాను నేను అసలే. వెళ్ళు మరి, ఇక్కడ ఉంటావేటి? వెళ్ళాలి, దూరంగా నిలబడు. అసలే నిన్ను పెట్టుకున్నాను చూసారా, నా బుద్ధి పొరపాటు అయిపోయింది అండి. ఇప్పుడు మరి అసలే చేపలు అమ్ముకుంది కూడా వచ్చేసింది. మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తుందో చూద్దామండి ఒకసారి.
బాబు చేపలు తీసుకోండి.
అబ్బా
నీ ఓటు కూడా నాకే వేయమ్మ బాబు. అమ్మా అమ్మ డాక్టర్ గారు, అమ్మ డాక్టర్ గారు చేపలు తీసుకోండి.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరు పెర్ఫార్మెన్స్ వాళ్ళు చేస్తున్నారు.
మీరే కదా చెప్తారు, అందరి దగ్గర చేపలు తెమ్మని.
మేము అవి పాటిస్తామంతే. మేము చెప్తామంతే, పాటించం. మాకు అవి అంటే ఎలర్జీ.
బాగానే వేసుకుందండి మాట ఇది. చూద్దాం ఎప్పుడు ఎవరు విఐపి వస్తారో చూద్దామండి ఒకసారి. ఒక్కొక్కడు ఒక్కొక్క పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఇక్కడ.
యో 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 యో.
అబ్బో, ఏ పెంటమా పెంటమా పెంటమా, తాళాలు తీసుకుని ఒకసారి ఇక్కడ ఎవరికో మోచొచ్చేసింది.
నాకు మోచ కాదు, నేను డ్యాన్స్ చేస్తున్నాను.
ఓహో, డాన్సరా మేడం మీరు? డాన్సరా మేడం మీరు? మేడం మేడం పైకి మేడం, ఒకసారి పైకి చూడండి. డాన్సరా మేడం?
అవునండి.
డాన్సరా?
యో
అవునా మేడం? ఏది మా ప్రేక్షకుల కోసం ఒక స్టెప్ వేయండి. ఒక స్టెప్ మా ప్రేక్షకుల కోసం, ఒక స్టెప్, ఒక స్టెప్ మా ప్రేక్షకుల కోసం.
యో.
అవునా మేడం, మీరు పాటలు కూడా పాడతారంట కదండి?
అన్ని రకాల పాటలు పాడతాము.
అబ్బో, అన్ని రకాల పాటలు అంటే ఇది మా ప్రేక్షకుల కోసం ఒక్క పాట, ఒక్క పాట పాడండి.
తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును, తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును.
అబ్బో అబ్బా అబ్బో, మేడం మేడం పాడద్దు మేడం, వద్దు మేడం, నాకు కూడా ఊపు వచ్చేస్తుంది మీ పాటకి. వద్దు మేడం, వేయకండి మేడం. అయినా ఇక్కడ మీకు పని ఏంటి మేడం? ఏ అర్హత ఉంది మేడం మీకు ఇక్కడ రావడానికి?
ఇక్కడ జీవ కిరీటాలు పోటీలు జరుగుతున్నాయని పార్టిసిపేట్ చేద్దామని వచ్చాను.
పార్టిసిపేట్ చేద్దామని వచ్చారా? అబ్బో, చూసారా ఎంత గట్స్ ఉన్నాయండి. సర్లే మేడం, కూర్చోండి మేడం, మీరు వెళ్ళి కూర్చోండి.
యో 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 యో.
తెలుసును డాడీ తెలుసును పాప సాంగ్ బాగుంది కదండి.
విజయ్ గారు ఉన్నాడు. తెల్లవంటి వేసేసి
ఏ పెంటమా పెంటమా, డాన్సరు విత్ సింగరు, వెళ్ళి డ్రింక్ వాడికి ఒకసారి
అయ్యగారు అయ్యగారు ఇస్తాను అయ్యగారు, ఇస్తున్నాను.
ఇవ్వాలి.
పంపే.
నీ శాఖ కనపడుతున్నానా? నీకు ఇంకేమలేదు.
చేపలు అమ్ముకుందాన్ని కూడా డ్రింక్ అంట, కర్మ. డ్రింక్ అంటే ఇవ్వమ్మా ఆవిడ కూడా.
టేస్ట్ ఉన్నదా? టేస్ట్.
దీని మొఖం టేస్ట్ కూడా అంట, టేస్ట్. చూద్దామండి. మరి అసలే మనకి డాక్టర్ గారు వచ్చారు, అలాగే బొగ్గు మినిస్టర్ గారు వచ్చారు, అలాగే చేపలు అమ్ముకుంది వచ్చింది, అలాగే సింగర్. ఒకసారి చూడండి స్టెప్ ఎంత వాయిస్తుందో, సింగర్ విత్ డాన్సర్ కూడా. ఓకే, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి. చూద్దాం ఎవరు వస్తారు.
ఫ్రెండ్స్ ఎక్కడ ఏరియాలకే?
ఎవరు వింతగా కనిపిస్తుంది గ్రహాంతరవాసి కొమ్మతీసి చూద్దాం. Hello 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 madam, madam ఏం పాడేసుకున్నారు మేడం? వెతకమంటారా? చెప్పండి చెప్పండి చెప్పండి. ఏం
నేనేమి పాడేసుకోలేదు,
నేనేమి వెతకట్లేదు.
ఏం ఎదగట్లేదా? చెప్పండి, ఎందుకు వచ్చినట్టు మేడం ఇక్కడికి?
ఇక్కడ ఏదో జీవకిరీటం అనే పోటీలు జరగబోతున్నాయి అంటే కదా, అందులో పాల్గొందామని వచ్చాం.
మేడం పరిశోధిస్తున్నారంటే మీరు శాడిస్ట్ అనమాట.
శాడిస్ట్ని కాదు, నో నో, స్టాడిస్ట్ని కాదు, సైంటిస్ట్ని.
ఓహో, సైంటిస్ట్ అండి.
ఎస్.
అవునా మేడం? ఎందుకే మేడం? మేడం ఎందుకు వచ్చినట్టు మేడం మీరు ఇక్కడికి?
ఇక్కడ ఏదో జీవకిరీటం అనే పోటీలు జరుగుతున్నాయి కదా, అందులో పాల్గొందామని వచ్చాం.
అబ్బో మేడం, మీరు ఏమేమి కనిపెట్టారండి?
నేనేమి కనిపెట్టానా? ఆకాశంలో ఎగిరే విమానాలు, రోడ్ల మీద నడిచే కార్లు, బండ్లు, ఆఖరికి సైకిల్తో సహా నేనే కనిపెట్టాను.
అబ్బో, విమానాలు, కార్లు, సైకిల్ కూడా ఇవిడనంటండి. బొడ్డు నడుపుకుంటే సైకిల్ కూడా ఇవిడే కనిపెట్టిందంట ఇప్పుడు. అవునా మేడం? మంచిది మేడం, కూర్చోండి. ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. ఓ డాన్సర్ గారు మైక్ ఏం లేదు అక్కడ, చేయి తీసేయండి. పెడమా, ఏ పెడమా,
అయ్యగారు అయ్యగారు
అయ్యగారు డ్రింక్ తెస్తున్నాను అయ్యగారు, తెస్తున్నాను అయ్యగారు.
డ్రింక్ ఇవి ఇవి ఏ డ్రింకు?
మజా
5 రోజుల క్రితం పెట్టింది అదేనా? ఇచ్చే ఇచ్చే. ఇదేంటిది? డ్రింక్ కూడా పరిస్థితి తెలిసిపోతుంది, తీసుకెళ్ళి వెళ్ళు, దూరంగా వెళ్ళాలి, అసలు కనబడకు ఇక్కడ.
పరిశీలింటున్నానండి.
వెళ్ళాలి. అబ్బో, ఇదేంటంటే బాబు, గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చేస్తున్నారు ఇప్పుడు మన స్టేజ్ మీదకి. ఎందుకని అందరికీ జీవకిరీటం వస్తుందంటారా ఏమో, నాకు డౌట్ అనిపిస్తుంది. చూద్దాం మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో చూద్దామండి. మైక్ ఆన్ అవ్వలేదండి. చూద్దామండి మరి నెక్స్ట్ ఏ విఐపి వస్తారో.
హాయ్ గాయ్స్, అందరూ హాయ్ చెప్పండి. హాయ్
అబ్బో
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి. హాయ్
చూద్దామండి మరి.
అందరూ, బహుశా అందరూ నా ఫ్రెండ్స్ ఏమో. హాయ్ చెప్పండి అందరూ, ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో జీవకిరీటం పోటీ జరుగుతుందని తెలుసుకుందాం రండి.
అయినా మేడం ఇక్కడ రావాల్సిన పని ఏంటి మేడం?
ఏ ఇక్కడ డాక్టర్ గారు కూడా ఉన్నారు, హాయ్ చెప్పండి డాక్టర్ గారు.
మీరు మరి అడిగి వెళ్ళిపోయింది. అబ్బా,
ఇక్కడ పెంటమని పని మనిషి గారు కూడా ఉన్నారంట, హాయ్ చెప్పండి.
ఏ పెంటమా దూరంగా వెళ్ళు, ఏ పెంటమా దూరంగా వెళ్ళు.
ఇక్కడ మినిస్టర్ గారు కూడా ఉన్నారండి. మీ ఓటు కూడా మాకే వేయాలని బొగ్గుకి. అలాగేనండి.
మీ బొగ్గు గోల ఏంటో మనకి.
ఇక్కడ ఒక చేపలాడి కూడా ఉన్నారండి, హాయ్ చెప్పండి అందరూ. ఏటేటమ్మది? నేను ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసి చాలా పాపులర్ అయిపోయినమ్మా, నువ్వు కూడా దీంట్లో కనిపిస్తే చాలా పాపులర్ అయిపోతావు. చేసే అమ్మా చేసే, నన్ను నా చేపలు పాపులర్ నేను పాపులర్ అయిపోతాను. హాయ్ చెప్పండి. హాయ్
బాగా చేస్తుంది పర్ఫార్మెన్స్.
సింగర్ కూడా ఉన్నారు ఇక్కడ. హాయ్ చెప్పండి.
తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును.
అబ్బో ఇంకా మొదలెట్లేదు అనుకున్నాను.
హాయ్ చెప్పండి సింగర్ గారు. ఇక్కడ శాస్త్రవేత్త కూడా ఉన్నారు. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
ఆ భూతద్దం వదలరు ఆవిడ.
ఇక్కడ యంగ్ హ్యాండ్సమ్ యాంకర్ గారు కూడా ఉన్నారు. యాంకర్ గారు హాయ్ చెప్పండి.
హాయ్ మేడం, అయినా ఇక్కడ ఏంటి మేడం మీకు పని? చెప్పండి మేడం, ఇక్కడ మీకు పని ఏంటి?
ఇక్కడ ఏదో జీవికరణ పోటీ జరుగుతున్నాను కదా.
అవునా మేడం, ఎందుకే మేడం ఏ అర్హత ఉంది మేడం మీకు? చెప్పండి మేడం.
నాకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక్కడ ఊళ్ళో చాలా మంది ఫాలోవర్స్ నా ఫాలోవర్సే.
అబ్బో అవునా మేడం, ఇంకేమున్నాయి మేడం మీకు? ఇన్స్టాగ్రామ్ ఉందా మేడం?
ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్నిటిలో కూడా నాకు చాలా ఫాలోవర్స్ ఎక్కువ.
అబ్బో చాలా ఫాలోవర్స్ ఉన్నారంటండి. చూద్దాం మేడం, మరి జీవ కిరీటం మరి ఈవిడికి ఇస్తారో ఎవరికి ఇస్తారో చూద్దాం. కూర్చోండి మేడం, ఇక్కడ కూర్చోండి కూర్చోండి. ఏ మేడమా, పెంటమా
వచ్చేది టైం అయ్యింది. డ్రింక్ అన్నా ఇచ్చావు నువ్వు నాకు.
ఇస్తున్నా మేడం. పెంటమా, పెంటమా, ఏ పెంటమా,
అయ్యగారు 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 ఇస్తాను అయ్యగారు.
డ్రింక్ ఇవ్వు త్వరగా త్వరగా వెళ్ళాలి. అసలు ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చే టైం అయిపోతుంది మనకి.
ప్లీజ్.
అదే వెళ్ళు, దూరంగా వెళ్ళు, వెళ్ళు దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు.
అయ్యగారు
పెట్టుకున్నాను చూసావా, నాది పుస్తకం దూరంగా. అసలు డిస్టెన్స్ మెయింటైన్ చేసి.
క్షమించండి అయ్యగారు,
Madam madam sorry madam, drink పంపిస్తారా?
క్షమించండి,
Sorry sorry. Book minister గారు అందరు కాల్ పెట్టుకో ఒకసారి, పట్టుకో.
క్షమించండి అమ్మా, క్షమించండి క్షమించండి
నీకు అదే చిచ్చి అనవసరంగా పెట్టుకున్నాను నేను బాబు ఈ పెంటమ్మని.
క్షమించండి అయ్యగారు, క్షమించండి.
దూరంగా ఏంటండి, క్షమించండి క్షమించండి.
వెళ్తున్నాను అయ్యగారు.
ఆడోడు మీకేస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా మీకేస్తుంది. నీకు బిజినెస్ పెట్టద్దులే ఆవిడ. చూద్దామండి, మరి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చే టైం అవుతుంది. మరి అసలు జీవ కిరీటం ఇవ్వడానికి ఆ పరమ తండ్రి మరి ఇక్కడికి వస్తున్నారండి. మరి జీవ కిరీటం ఎవరికి ఇస్తారన్న చూద్దాం చూద్దాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తున్నారు, మరి చూద్దాం ఎవరికి ఇస్తారన్న చూద్దాం. మరి మానవుడిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారే వస్తున్నారు, చూద్దాం ఎవరు వస్తారు చూద్దామండి. మరి యేసుక్రీస్తు వారు వస్తున్నారు. దయచేసి మీరు నిలబడినట్లయితే మనం ఆయనకి గౌరవం ఇచ్చినట్లు ఉంటుంది.
వండుచా ఏ
ప్రభా వందనాలు ప్రభా. ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చారండి.
అయ్యగారు, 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 యేసు ప్రభు గారిని ఒకసారి చూస్తాను అయ్యగారు.
పెంటమా, నీకు ఇక్కడ అర్హత లేదు, నీకు ఇక్కడ అసలు అర్హత లేదు.
అయ్యగారు ఒక్కసారి చూసి వెళ్ళిపోతాను
ఇక్కడ చూసారా, గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు. అసలు విఐపీస్ వీళ్ళందరూ కూడా.
అయ్యగారు. అలా అనొద్దు అయ్యగారండి. అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, మీ కాలు పట్టుకుంటాను అయ్యగారు.
చేపలు చేపలు అమ్ముకునే దానికి ఎన్నో చేపల చెరువులు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆవిడ కూడా గ్రేటే.
అయ్యగారు అలా
నీకు ఏ అర్హత ఉంది?
నాకు అర్హత లేదు అయ్యగారు.
వెళ్ళు, అసలు చూడడానికి లేదు, వెళ్ళు.
ఒక్కసారి వేసే చూడు అయ్యగారు, అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు ఒక్కసారి అయ్యగారు, అయ్యగారు దూరం నుంచి చూస్తాను అయ్యగారు, దూరం దూరం అయ్యగారు
ఇక్కడ ఉన్నావంటే చంపేస్తా నేను. దూరంగా వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో చెప్పనా? అసలు నీకు అర్హత లేదు. ఏ అర్హత ఉంది నీకు? వెళ్ళు, వెళ్ళు, అసలు బయటికి వెళ్ళి చంపేస్తా నేను.
ఒక్కసారి అయ్యగారు యేసు ప్రభు గారు. సరే.
వెళ్ళు. క్షమించండి, క్షమించండి, క్షమించండి యేసయ్య. ఓకే, ఇప్పుడు 1 by 1 వస్తే మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఎవరికి జీవ కిరీటం ఇస్తారని చూద్దామండి.
జై పెంటమ్మ నర్సి ఇది సాగర్ యేసు ప్రభు నవ్వు
ఏసయా, ఆ జీవి కిరీటం నాకే పెట్టేసయా. నేను రోజుకి ఎంతమంది ప్రాణాలు కాపాడుతున్నాను నీకు తెలుసు కదా. ఆ జీవి కిరీటం నాకు త్వరగా పెట్టేసేయా. నేను వెళ్ళి నా పేషెంట్లకు వైద్యం చేసుకుంటాను. పెట్టేసేయా. నాకు కాదా ఏసయా?
ఎవరికి పెడతాడు పెంటమ్మకే
మరి బొగ్గు మినిస్టర్ వస్తున్నారు.
బొగ్గు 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 ఏం పాప పట్టించురా.
ఏసయ్యా, ఆ జీవ కిరీటం నాకు పెట్టేసయ్యా. నువ్వు ఆ జీవ కిరీటం నాకు పెడితే నేను అది పట్టుకుని అసెంబ్లీకి వెళ్తాను ఏసయ్యా. నాకు పెట్టేసయ్యా. ఎంతో మంది పేద ప్రజలకి నైనా తండ్రి ఏసయ్యా నేను ఎన్నో సేవలు చేశాను ఏసయ్యా.
అసెంబ్లీకి వెళ్తాడు.
ఆ జీవ కిరీటం నాకు పెట్టేసయ్యా, పెట్టేసయ్యా.
అది చూడు సాగర్
నా సీట్ పక్క నీకు ఇంకో సీట్ వేస్తాను ఏసయ్యా, పెట్టేసయ్యా. పెట్టవా?
బొగ్గు చెప్పు
ఏసయ్యా నాకు పెట్టేసయ్యా. నేను ఎంతమందికి సేవలు ఆపారో తెలుసు కదా ఏసయ్యా. నాకు ఎండి వెనకాల చెరువు చేపలు నీకు తెలుసు కదా ఏసయ్యా. నాకు పెట్టేసయ్యా.
నవ్వు వచ్చేస్తుంది. అదిగో
నేను వెళ్ళి వ్యాపారం చేసుకునేసి పెట్టేసయ్యా. ఏ డాక్టరా?
యో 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 యో
కరెక్ట్గా సెట్ అయిందని.
యేసయ్యా, ఆ జీవ కిరీటం నాకు పెట్టండి యేసయ్యా. నేను ఎంత బాగా పాటలు పాడతానో మీకు తెలుసు కదా యేసయ్యా. నాకు పెట్టండి యేసయ్యా. తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును. ఆ జీవ కిరీటం ఏదో నాకు పెడితే నేను ఎన్ని పాటలు పాడుకుంటాను ఏసయ్యా. నాకు పెట్టండి ఏసయ్యా. నాకు కాదా ఏసయ్యా? తెలుసును డాడీ, తెలుసును మమ్మీ, తెలుసునని నాకు తెలుసును.
ఏసయ్యేనా? ఏసయ్యా, ఆ జీవ కిరీటం ఏదో నాకు పెట్టండి ఏసయ్యా. నేను ఎంత గొప్ప సైంటిస్ట్నో తెలుసు కదా ఏసయ్యా. నేను ఎన్ని పరిశోధించి ఎన్ని కనిపెట్టానో తెలుసు కదా ఏసయ్యా. ఆ జీవ కిరీటం ఏదో నాకు పెడితే దాన్ని తీసుకువెళ్ళి పరిశోధిస్తాను ఏసయ్యా. పెట్టండి ఏసయ్యా. నాకు కదా ఏసయ్యా.
ఏసయ్యా, ఆ జీవికిరీటం మీద నాకు పెట్టండి ఏసయ్యా. నా ఫాలోవర్స్ అందరినీ మీకు ఇచ్చేస్తాను ఏసయ్యా. మీకు తెలుసు కదా నా రీల్స్ ద్వారా ఎంతమందిని ఎంటర్టైన్మెంట్ చేస్తానో. అది ఏదో నాకు పెట్టేస్తే నా ఫ్యాన్స్ కోసం వీడియోలు చేసుకోవాలి ఏసయ్యా. నాకు పెట్టండి ఏసయ్యా. నాకు కాదా? పోనీ ఈ కిరీటం ఎవడు కావాలి? నా ఫ్యాన్స్ నాకు పెద్ద కిరీటం పెడతారు, నీ కిరీటం ఎవడికి అవసరం లేదు.
జై పెంటమ్మ. అరిసిరా పెంటమ్మ గారికి జై.
బహుశా నాకే ఉండొచ్చేమోనండి, ఎందుకంటే వాళ్ళు ఎవరికి ఇవ్వలేదంటే నాకే ఇస్తారేమో, చూద్దాం.
గట్టిగానే జై పెంటమ్మన్నా నువ్వు కాదు పెంటమ్మకి,
ఏసయ్యా నాకేనా?
పెంటమ్మకే.
పెంటమ్మా, పెంటమ్మా.
నన్న ఏసయ్యా, నన్ను పిలుస్తున్నారేంటి
పెంటమని పిలుస్తున్నారేంటి?
అరిసే
ఏసయ్యా?
పెంటమని పిలుస్తున్నారేంటి?
ఏంటి ఏసయ్య పెంటమని పిలుస్తున్నాడు?
పెంటమ్మ
నాకులో ఎంతమంది ప్రాణాలు కాపాడిందని ఏసయ్య పెంటమని పిలుస్తున్నాడు? నాకు ఇదేం అర్థం కావడం లేదు.
ఏంటి ఏసయ్య పెంటమ్మని పిలుస్తున్నాడు?
బొగ్గు
నాకు ఎంతమందికి ప్రజాసేవ చేసిందని పెంటమ్మ పిలుస్తున్నాడు? ఇది నాకేం నచ్చట్లేదు, ఇది నాకేం నచ్చట్లేదు అధ్యక్ష. పెన్షన్ ఇప్పించినందుకు నాకు ఇంత అన్యాయం చేసింది. దీనికి పెన్షన్ ఇప్పించిన తీయించేతాను.
చేప చేప
ఏంటి ఏసయ్యా పెంటమ్మ పిలుస్తున్నారు? నాకు ఏం అర్థం కావట్లేదు. నాకులో ఎంతమందికి వ్యాపారం చేసిందని, నాకులో ఎన్ని సేవ ఉన్నాయని నాకేం అర్థం కావట్లేదు. సర్లే, నాకెందుకులే, నా వ్యాపారం మీద నేను చేసుకుంటా.
తెలిసి
ఏంటి పెంటమ్మను పిలుస్తున్నారా ఏసయ్యా? నాకు ఎంత బాగా పాటలు పాడిందని నాకేమీ అర్థం కావడం లేదు. యో
డాన్స్ డాన్స్ ఎవర్రా?
ఏంటి పెంటమ్మని పిలుస్తున్నాడు ఏసయ్యా? నాలాగా ఎన్ని పరిశోధించి ఎన్ని కనిపెట్టిందని. సరే సర్లే, నేను వెళ్ళి నా పరిశోధన ఏదో నేను చేసుకుంటాను.
నా ఫాలోవర్స్ సగం ఫాలోవర్స్ కూడా ఈ పెంటమ్మ ఉన్నారు. ఈ పెంటమ్మకి ఎందుకు ఇస్తున్నారో జీవ కిరీటం నాకు ఏం అర్థం కావట్లేదు. నాకెందుకులే, నా రీల్స్ నేను చేసుకుంటాను వెళ్ళి.
నిజమే యేసయ్య, వీరుకున్నటువంటి ఏ అర్హతలు నాకు లేవేసయ్య. డాక్టర్లని ప్రాణం పోయలేదు యేసయ్య, ప్రజాసేవ నేను చేయలేదు, ఆఖరికి చేపల ఉన్నటువంటి వ్యాపారం కూడా నాకు లేదు యేసయ్య. సింగర్లైన నిన్ను స్తుతించలేదు యేసయ్య, సైంటిస్టులైన నేనేమి పరిశోధించలేదు యేసయ్య. అయ్యా ఇదిగో తండ్రి, ఆమెకున్నటువంటి ఫాలోవర్స్ నేను ఒక్కరికి కూడా తెలియదు యేసయ్య. నీ ముఖ దర్శనం చూస్తే చాలు అనుకున్నాను యేసయ్య. ఆ కిరీటం అందుకునే అర్హత నాకు లేదు యేసయ్య, నాకు లేదు.
జీవకిరీటం పొందడానికి ఇవేవి అర్హతలు కాదు పెంటమ్మా.
ఈ లోకమందరూ నన్ను వెలివేశారు, దూషించారు, ఎన్నో మాటలు అన్నారు యేసయ్య, కొట్టారు, తిట్టారు, ఎన్నో అవమానాలు పరిచారు యేసయ్య. నీవు మాత్రమే నన్ను కనపరిచావు యేసయ్య. నీవే నిజమైన దేవుడు యేసయ్య. నీవు తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేరు యేసయ్య. నీవే నిజమైన దేవుడు యేసయ్య.
చూసారు కదండి. మరి ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మనకి గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు. మనకి వారి యొక్క హృదయాల్లో నుండి ఈ లోకాశలు ఉన్నాయండి, జీవడంబాలు ఉన్నాయి, శరీరాశలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే పెంటమ్మని అనేక మార్లు గాయపరిచాను, నా మాటలతో తనని నిందించానండి. కానీ ప్రభువారు ఏం సెలవిస్తున్నారంటే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుందండి, మనుషులు పై రూపమే చూస్తారండి, కానీ దేవుడు హృదయ అంతరంగాల్ని పరిశోధిస్తాడు. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి గొప్ప గొప్ప వ్యక్తులు కనిపిస్తున్నారు, శాస్త్రవేత్తలు కనబడుతున్నారు, కానీ దేవుడు వారి యొక్క హృదయాల్లో లేడండి. ఒక విధంగా చెప్పాలంటే పెంటమ్మ విరిగి నలిగిన హృదయం కలిగి ఉన్నది కాబట్టి ఈనాడు జీవ కిరీటం అనేది దేవుడు అనుగ్రహించాడండి. మరి మనకి కూడా జీవ కిరీటం రావాలి అని అంటే మనము కూడా ఈ లోకాశలు విడిచిపెట్టాలండి, శరీరాశలు విడిచిపెట్టాలండి, అలాగే జీవుడమ్మాని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనము ప్రభువును నమ్ముకున్నట్లయితే ప్రభు మనకి జీవ కిరీటం ఇస్తాడండి. ఒక విధంగా చెప్పాలంటే ఈ క్రిస్మస్ దినాన ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పశుల పాకలో జన్మించారండి. కానీ ఈనాడు మన హృదయాలలో జన్మిస్తేనే మనకి జీవ కిరీటం అనేది అనుగ్రహిస్తాడండి. మనము కూడా ఎలా జీవిస్తున్నాము అంటే ఇక్కడున్న వారి వల్లే జీవిస్తున్నామండి. లోకాశలతో నిండిపోతున్నాం, శరీరాశలతో నిండిపోతున్నాం, జీవుడమ్మాంతో నిండిపోతున్నాం. కానీ ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారో, ఈనాడు మనం ఒక తీర్మానం తీసుకుందామండి. ఈ క్రిస్మస్ దినాన ఒక తీర్మానం తీసుకుందాం. ఎందుకంటే మన బ్రతుకులు, మనము, మన జీవితాలు ఏ పాటివండి, ఇంతలో కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకులండి మనవి. ఎప్పుడు మరణిస్తామో మనకు తెలీదు, ఎప్పుడు చనిపోతామో మనకు తెలీదు. భయంకరమైన దినాల్లో మనం ఉన్నామండి. మరి భయంకరమైన దినాల్లో మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలండి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలండి. ఇక్కడ మీరు చాలామందిని మీరు అబ్జర్వ్ చేస్తుంటారండి, కానీ దేవుడు వారికి ఎవరికి జీవకిరీటం ఇవ్వలేదు. ఎవరైతే దీన మనస్సు కలిగి, ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి ఉందో ఆవిడికి మాత్రమే జీవకిరీటం దేవుడు అనుగ్రహించాడండి. సో మనకి కూడా జీవకిరీటం కావాలి అంటే ఈ క్రిస్మస్ దినాన ఈ స్కిట్ ద్వారా మనము కూడా నేర్చుకోవాలి. మనము ఏం చేయాలంటే ఇహలోక మాలిన్యము అంటించుకోకుండా ఎప్పుడైతే ప్రభువుని యందు లేదా ప్రభువు యందు విశ్వాసం ఉంచుతామో, ప్రభువునందు ఎప్పుడైతే మనము నమ్మకం ఉంచుతామో అప్పుడే మనకి జీవ కిరీటం అనుగ్రహిస్తాడండి. నమ్మినట్లయితే చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాను. Thank you so much. God bless you.